Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఎంతో బలమైన బూరెలు అన్నమాట. అవి కూడా అలాంటి ఎలాంటి బూరెలు కాదు, అధికంగా ప్రోటీన్స్ ఐరన్స్ ఉండే బూరెలు అన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బూరెలు అనగానే ఆల్మోస్ట్ ఎక్కువగా సజ్జలతో చేస్తారు, లేదంటే రాగులతో చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదనమాట. ఎముకలకు బలాన్ని ఇచ్చే పిండితోటి ఈరోజు బూరెలు చేస్తున్నాము. సో రెసిపీ చూసేద్దామా? ఈ బూరెలకి ఏ పిండి యూజ్ చేస్తామో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఇలాంటిది ఒక ప్లేట్ తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ తోటి నేను పిండి తీసుకుంటున్నాను మెజర్మెంట్స్ కోసం అనమాట. సో అదే కప్పుతోటి ఇక్కడ నేను కప్పు అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం యూజ్ చేస్తున్నాను. ఈ పిండి చాలా టేస్టీగా ఉండిద్ది. ఒట్టి పిండి తింటేనే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. అలాంటిది మనం ఇలా బూరెలు చేస్తున్నాము, ఇంకా టేస్ట్ మారిపోయిద్ది. కప్పు బాలామృతంలోకి హాఫ్ కప్పు రాగిపిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడైతే రాగిపిండి తీసుకున్నాను, మీరైతే రాగిపిండి బదులు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఇంకొంచెం ప్రోటీన్స్ కలిసి వస్తాయి అని నేను ఇక్కడ రాగిపిండి తీసుకున్నాను అనమాట. సో అవి మొత్తం రెండు పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, బాగా కలుపుకొని. ఇప్పుడు ఏంటంటే ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఇక్కడ నేను పావు కప్పు బెల్లము, పావు కప్పు వాటర్ తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ బెల్లాన్ని మెల్ట్ చేసుకుందాము గ్యాస్ మీద పెట్టుకొని. దీనికి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లము మెల్ట్ అయిపోతే సరిపోద్ది అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్ళని కొంచెం చల్లారి పెట్టుకుందాం. మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉంటే సరిపోద్ది.
అన్నమాట.
ఈలోపు పిండిలో కొంచెం యాలకుల పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనమాట. నెయ్యి అనేది ఖచ్చితంగా వేయాలి, నెయ్యి లేకపోతే బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ నెయ్యిని ఈ పిండిని మొత్తాన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. చేత్తో మనం పట్టుకుంటే ముద్దలాగా రావాలి. సో అలా ఉంటేనే బూరెలు అనేవి బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా ముద్దగా రాలేదు అనుకుంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. చూసారు కదా, ఇలా రావాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం బెల్లం సిరప్ చేసుకున్నాం కదా, అది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట.
సో బెల్లం సిరప్ ఏంటంటే ఒకేసారి పోస్తే మరీ లూజ్గా ఉండిద్ది. లూజ్గా ఉంటే పిండి ఎక్కడికక్కడ విరిగిపోయిద్ది, మరీ లూజ్గా ఉన్నా విరిగిపోయిద్ది, మరీ గట్టిగా ఉన్నా విరిగిపోయిద్ది అనమాట. బూరె సరిగ్గా రాదు. సో నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి. చపాతీ పిండి ఎలా ఉండాలో సేమ్ ఈ పిండి కూడా ఆ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. సో చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట చపాతీ పిండిలాగా. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఒక అరగంట నాననివ్వండి. ఇక్కడ నేను మీకు విషయం చెప్పాలి. ఇక్కడ మనం కప్పు తీసుకున్నాం కాబట్టి పిండి అరకప్పు బెల్లం తీసుకోవాలి. బట్ నేను పావు కప్పు ఎందుకు తీసుకున్నానంటే ఈ పిండిలో ఆల్రెడీ చక్కెర ఉండిద్ది కాబట్టి నేను పావు కప్పు తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మూత తీసి ఇలా మనకి పిండిని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా బాల్ లాగా చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇలా బాల్స్ చేసేటప్పుడే గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి రెడీగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే మనము బూరెలు ఒత్తుకోవాలి కాబట్టి ఇలా పాల ప్యాకెట్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా సరే ఇలాంటిది ఒకటి తీసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేయండి. మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా అనమాట. మాకు చేత్తో రావట్లేదు అనుకుంటే పూరి పేసి ఉండిద్ది కదా, దాంతో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒత్తుకున్నది బాగా వేడిగా ఉన్న ఆయిల్లోనే వేయాలన్నమాట. సో దీన్ని తిప్పకూడదు, అదే పొంగిద్ది. ఆయిల్లో వేసిన వెంటనే మళ్ళీ పక్కకి టర్న్ చేస్తే ఏంటంటే బూరె అనేది పొంగదనమాట. మరీ లో ఫ్లేమ్లో పెట్టినా కూడా బూరె పొంగదు. మీడియం టు హై ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ బూరెల్ని కాల్చుకోవాలన్నమాట. సో ఒక పక్క బూరె పొంగిన తర్వాతే పక్కకి తిప్పుకోవాలి, అది గుర్తుంచుకోండి. సో మిగతా ప్రాసెస్ కూడా అంతే. కడాయిలో అన్ని బూరెలు ఒకదానితోటి ఒకటి వేస్తుంటే ఏంటంటే అన్నీ అతుక్కొని పొంగవన్నమాట. అందుకనే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి, బూరెల్ని బాగా పొంగుతాయన్నమాట. కడాయి నిండా వేసుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. సో ఈ బూరెలు చేసేటప్పుడు ఏంటంటే ఒక్కరికన్నా ఇద్దరు ఉంటే త్వరగా అయిపోతాయి అన్నమాట. ఒక్కళ్ళు ఉంటే లేట్ అయిద్ది. అలా ఒత్తుకోవాలి, ప్లస్ ఆయిల్ వేసుకోవాలి, మళ్ళీ దాన్ని తీసి పక్కన పెట్టాలి. సో ఇవన్నీ చేయాలంటే ప్రాసెస్ కొంచెం లాంగ్గానే ఉండిద్ది, ఒక్కరితైతే కష్టమే. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే పక్కన వేరే వాళ్ళని ఉంచుకొని ట్రై చేయండి. ఆల్రెడీ చేసే వాళ్ళైతే ఇంకా చెప్పనవసరం లేదు, క్విక్గానే అయిపోతాయి అలవాటుగా ఉన్న వాళ్ళైతే. సో చూసారు కదా, అంగన్వాడీ పిండితోటి బూరెలు ఎంత బాగొచ్చాయంటే ఇవి నెల రోజులైనా స్టోర్ ఉంటాయి, తడి తగలకుండా గాలి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే. బట్ అప్పటిదాకా మన ఇంట్లో ఉండవు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ బూరెలు. సో మీ ఇంట్లో పిండి ఉంటే ఇంకా లేట్ ఎందుకు, ఇలా బూరెలు చేసేయండి. లాస్ట్ వీడియోలో ఇదే బాలామృతంతో కేక్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి వీడియోని.
సో.
ఎప్పుడు చెప్పేది, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.